నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. ఈ
vijayawada Gandhinagar press క్లబ్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 175 MLA స్థానాలకి, 25 ఎంపీ స్థానాలకి మరియు తెలంగాణ రాష్ట్రానికి 17 ఎంపీ స్థానాలకి భారత ఎన్నికల సంఘం వారు బకెట్ గుర్తును కేటాయించడం జరిగింది.
వారిని శాలువాతో సగౌరవంగా సత్కరిస్తా ఉన్నాం. అదేవిధంగా 2023 జరిగిన ఎన్నికలలో అసెంబ్లీకి చార్మినార్ నుంచి మేడం గారు కండక్ట్ చేశారు.
అదేవిధంగా కర్ణాటక రాష్ట్రానికి 28 ఎంపీ స్థానాలకి మరియు ఢిల్లీ ఎంపీ స్థానాలకి గాజు గ్లాసు కేటాయించడం జరిగింది.
వారు ఇప్పుడు ఢిల్లీ నుంచి పోటీ చేస్తున్నారు. వారిని కూడా సగౌరవంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఆహ్వానిస్తున్నాము.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకి రాజ్యాధికారం లక్ష్యంగా ఎస్సీ సప్లా నిధులు, ముస్లింలకి మైనార్టీ కార్పొరేషన్, హజ్ హౌస్ కేటాయించకపోవడం, దుల్జాన్ పథకానికి తూట్లు పొడిచి క్రైస్తవుల్ని, ముస్లింల్ని నమ్మించి అధికారంలోకి వచ్చి వైసీపీ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు.
తమ భర్త గారు మేడం बैठो बैठा रखो, बैठा रखो, वाली पता पूरा हिंदुस्तान जाता है। తొందర ఏముందిలే, పెట్టన్నా ఏముంది, ఆగుతారు, రావాలిగా మనోళ్ళు కూడా. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కొరకు ఆవిర్భవించిన పార్టీ. కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణకి మరి ఎమ్మెల్యే అభ్యర్థులకు 170 అభ్యర్థులకు బకెట్ గుర్తు కేటాయించడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికలలో గాజు గ్లాస్ ఢిల్లీ, కర్ణాటక, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు మరి గాజు గ్లాసుని కూడా కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించింది. ఇప్పటికే దేశంలో 543 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించి ఉన్నాం. అందులో భాగంగా తెలంగాణ పార్లమెంటు చేవెళ్ల అభ్యర్థి అజీజ్ గారిని మరి ఈరోజు పార్లమెంటుకు అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఢిల్లీ పార్లమెంటు చాందినీ చౌక్ మేడం జీనత్ గారిని మరి అక్కడ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతూ ఉంది. వీరు ఇరువురు కూడా హైదరాబాదు చార్మినార్ అసెంబ్లీలో పోటీ చేసి అత్యధిక ఓట్లు సంపాదించి ఉన్నారు. మరి అదేవిధంగా శేరిలింగంపల్లి, మల్కాజ్గిరి ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని స్థానాల్లో కూడా పోటీ చేయడం జరిగింది.
కేవలం రాజ్యాధికారం, ఓటు అనేది ప్రాథమిక హక్కు. ఆ ఓటుని అమ్ముకోవద్దని ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో మీకు ఓటును ఆయుధంగా ఇచ్చాను.
अस्सलाम वालेकुम। मेरा नाम मोहम्मद अब्दुल अजीज़ है। मैं तेलंगाना से आज जलील साहब से मुलाकात करने के लिए आया हूँ और मैं चेवल्ला पार्लियामेंट से कंटेस्ट करने वाला हूँ। हमारा इम्तियाजी निशान बकेट है। मैं अब तक तेलंगाना की अवाम के साथ 10 साल से जो नाइंसाफ़ी हुई, उसके लिए, उनके इंसाफ के लिए मैं चेवल्ला पार्लियामेंट से इंशाअल्लाह उम्मीदवार हूँ। मैं आप तमाम से यही गुजारिश करूँगा कि हमारे निशान को वोट देकर हमें कामयाब करें। हमारा इम्तियाजी निशान बकेट है। बकेट के निशान पर आप अपना कीमती वोट देकर हमें कामयाब करिए। शुक्रिया।
को ठहरे, अभी दिल्ली पार्लियामेंट चांदनी चौक से ठहर रहे, उनको बात करने के लिए हिफाजत दे रहा हूं मैं।
अस्सलाम वालेकुम। अस्सलाम वालेकुम। मैं चार मीनार, तेलंगाना चार मीनार से कंटेस्ट करी हूँ एमएलए और जलील सर से मिलने के लिए यहाँ पर आई हूँ और दिल्ली चांदनी चौक से एमपी के लिए इलेक्शन में ठहरी हूँ।